ఖచ్చితంగా ఒక సంవత్సరం కిందట నలభై సంవత్సరాల అనుభవం అయినటువంటి Chandrababu Naidu, పవన్ కల్యాణ్, బీజేపీ వీళ్ళ సారథ్యంలో ప్రజల మోసగించబడ్డ రోజు, ప్రజలకు అబద్ధాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రోజు. అధికారం వచ్చిన రోజు అంద అధికారంలో వచ్చిన వాళ్ళకు బాగుంది, కానీ వాళ్ళ మాటలు విని నష్టపోయిన కోటి యాభై లక్షల మంది జనాల యొక్క అతిగతి లేకుండా పోయింది. ఆ వీడియో తెచ్చింటే సరిపోయేదే మా మన బాబు గారు చెప్పిన హామీలన్నీ కూడా. ఎందుకంటే మనకన్నా ఉండాలి. అతను ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు, నాలుగు సార్లు చెప్పిందే చెప్తా అంటాడు, మనం ఇనిందే ఇంట అంటాం. అట్లే మనల్ని కూడా జనాలందరినీ కూడా ఎక్కడికక్కడ గాడి కట్టేస్తారు. రైతులకు అందరికీ తెలుసు, ఇక్కడున్న రైతులందరికీ కూడా చంద్రబాబు వచ్చేసారు నాశనం అయిపోతామని చెప్పేసి అందరికీ తెలుసు. అందరూ అంటారంటారు, అబ్బా వీడు వచ్చినాడు, ఇతను వచ్చినాడు, మొత్తం నాశనం అయిపోతామని చెప్పి. మళ్ళీ ఎలక్షన్లు వచ్చారు కల్లా మళ్ళీ బుద్ధి పోతారు. అందరికీ జనాలందరికీ తెలుసు, ఇతను వచ్చా అంటే కరువు ఉంటా అంటారు, ఇతను వచ్చా అంటేనే ఎత్తిపోతాము, జనాల దగ్గర డబ్బులు ఉండవు, ఏమి ఉండవు, అన్ని ఉత్తమ అతనే దోచేస్తున్నాడు అని చెప్పేసి. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day వచ్చేకల్లా, ఎలక్షన్లు వచ్చేకల్లా తప్పు. కాబట్టి అతనికి అలవాటు అయిపోయింది, మనకు అలవాటు అయిపోయింది. మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఇదే తిప్పలు తప్పటాలు అనమాట. ఈరోజు చూసినామంటే ప్రతి హామీను దగ్గర దగ్గర నూట నలభై మూడు వాగ్దానాలు చేసినాడు. నూట నలభై మూడు వాగ్దానాలు చేస్తే దానిలో కరెంటు బిల్లు పెంచుతున్నారు, నేను వస్తానే పెంచనే పెంచను అన్నాడు. అప్పటికి ఇప్పటికి చూస్తే ఏ విధంగా మీకే పెరిగినాయో తెలుసు అంట. అంటే ఇప్పటికైనా నొప్పి వచ్చినప్పుడన్నా మీరు తెలుసుకోవాలా, మనకు నొప్పి అయినప్పుడన్నా జనాలు తెలుసుకోకపోతే ఇంకా అట్లే ఉంటది. ఏదో బర్ణాలు పట్టిస్తా అంటాడు, వస్తాడు ఏదో ఒకటి అట్లా బర్ణాలు పట్టేయడం, ఎన్న పట్టేయడము, మళ్ళీ మనకు మెత్తగా అదేం కాదు లేప్ప, ఏం కాదులే తెలియదు లేప్ప. పదహైదు వేల కోట్ల రూపాయలు మనకు ట్రూ యాప్ ద్వారా ఛార్జ్ ద్వారా చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు శనిక్కాయలు విత్తనాలు ఇచ్చినారప్ప మనకు, ఇంకా వేయలేదా? ఇచ్చినారా? ఆడే ఇచ్చినారు, మంచి మంచి పంట వచ్చింది, అప్పుడే అమ్మేసుకున్నాం శనిక్కాయలన్నీ. ఏడుంటా అంతా మార్కెట్ యార్డ్ల కింద అంతా చెప్పులు అట్లా పెట్టుకుంటే రైతులంతా రాత్రులు పనుకుంటా అంటే పనుకుంటా అంటే లేదా శనిక్కాయలకు? జగన్ రెడ్డి ఊరుకుంటారు, వీళ్ళంతా ఇట్లయింది పాపం ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళకి రైతు భరోసా కేంద్రాలు కట్టించా. కట్టించినాడు లేదా? కట్టించినాడు. ఆడ శనిక్కాయలన్నీ ఈడ మొదలు పెట్టినాడు. ఏమన్నా పనే లేకుంటే అందరం ఊరికి లైన్లో నిలబడతా అంటే కదా. ఇప్పుడు స్టోర్ వాళ్ళు అందరు నిలబడుతున్నారు లేదా?
ఎవరైనా పోయి ఇంటింటికి అడుగు ఇచ్చారా? ఇంటింటిగా తీసుకోపోమ్మా, ఆరు గంటలకే అంట. ఆరు గంటలకి వేయడం చరిత్ర. ఆరు గంటలకే ఇచ్చినవి ఏమైంది? ఆరు గంటలకి ఇచ్చింటే ఇరవై వేలు ఇచ్చానన్నాడు. ఐదు గంటలకి తెల్లారు ఐదుకే మద్యం షాపులు అయితే ఓపెన్ అవుతాయి. మనకి ఏమైతే లేవో తెలియదు కానీ ఐదు గంటలకే మాత్రం పాపం విధి విధినా బెల్ట్ షాపులు. అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు కదా, ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలంటే ఎట్లా రావాలా? సందు సందుకు బెల్ట్ షాప్, నాలుగింళ్ళకు బెల్ట్ షాప్ పెట్టుకుంటూ పోతా అంటే దాంట్లోనే పది లక్షలు అయిపోతాయి. దాంట్లోకి అవి కనపడవు పోలీసులకి, ఎందుకు కనపడతాయి? అది ఎవడు కనపడతాయి అంటే మందు ప్రియులు కూడా కనపడతాయి బ్రాంచ్ షాపులు ఆడినా, ఇంక మిగతా ఎవడు పోయినా కానీ కనపడ్డావు. అది నైట్ ఒంటి గంట వరకు దొరుకుతాయి. అది జగదేవి అతిలోక సుందర్లో ఫోటో దిగితే శ్రీదేవి పక్కన శ్రీదేవి కనపడదు చూడు, అట్లా అనమాట. పోలీసు వాళ్ళకి ఆ బెల్ట్ షాపులు కనపడవు అనమాట, వీళ్ళది ఒకటే కనపడుతూ ఉంటారు. ఇరవై వేల మాకు పెట్టుబడి సాయం ఇచ్చారంట. సరే అది పడింది, పడిందే పడలేదా నీకు? పడింది కదా. ఫుల్ డబుల్ ఫార్టీ థౌసండ్స్ పడింది కదా నాకు ఇరవై వేలు. ఇప్పుడు ఏదో మా సీని చెట్లకు అదేదో రోగం వచ్చింది, అది పులుసు రోగం అంట. ఏమో ఏడలేదు, ఇంతకుముందు పచ్చ రోగం వచ్చాడు, పచ్చ పురుగు వచ్చా అంటే ఇప్పుడు మళ్ళీ అది పులుసు ఏదో వచ్చింది. అట్లా మనల్ని మోసం చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై వేలు ఉన్నాయి కాబట్టి ఈసారి పండగ ఇబ్బంది లేదే ఉంటుంది. ఇంకా మా అమ్మవాడి మా రామాయణ చెప్పాల, నీకు పదహైదు వేలు, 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 నీకు పదహైదు వేలు పన్నాయా లేవా? మన మహనాలు అందరికీ పన్నాయి, అందరు సంతోషంగా ఉన్నారు కదా. ఏం తమ్ముళ్ళు, ఏం అక్కలు, అంతా హ్యాపీసా? హ్యాపీసే కదా అంతా, అంత ఫుల్ హ్యాపీసు. ఏంది నాకు వచ్చా, అటుకే వచ్చా. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు పడింది, అందరూ హ్యాపీసు. పూతరేకులా వాళ్ళంటారు మనోళ్ళు అడిగినారు. సొంత మా నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని ముందు పెట్టుకుంటే వాడేదో రామనాయుడు పూతరేకులు ఇచ్చాడు, మీరు అట్లా కంప చేప చుట్టేస్తే మేమంతా ఏమైపోవాలో చెప్పు. అదే ఐదు ఐదు వేలు ప్రతి నెల ఇచ్చుకుంటా వాలంటీర్లకు సేవ చేయడానికి ఇస్తే నెక్స్ట్ పని చేస్తామంటే చాలు తేడమేనా? ఇంతమంది లీడర్లందరినీ పక్కన పెట్టి మీకు చేసినాడు, అవునా కదా? వీళ్ళందరూ వద్దు, పాపం జనాలకి ఇబ్బంది జరగకూడదు, నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని చేయొచ్చే, మీకు పదివేల నెలకల్లా చేప చుట్టేచ్చే ఇంక ఏడ ఎవరికంటే ఉండేది. సో పదిహేను వేలు పదిహేను వేలు అందరికీ పన్నాయి. నీకెంతమంది పిల్లలు?
నీకు ముప్పై వేలు ఇద్దరు జాగ్రత్త, కమ్మలు గిమ్మలు కొనుక్కుంటాను, బంగారం రేటు పెరుగుతుంది. ఇంకోటి ఆడబిడ్డలు అనేది పదహైదు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకంతా పదహైదు వందలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పడిందా పద్దెనిమిది వేలు అందరికీ? మందుకంతా నువ్వే లెక్క కొట్టేసినావు ఏమోనా ఇంట్లోనే, బీరువాలో పడి ఇంట్లో లెక్క అంతా కొట్టేసినావంట కదా. పదిహేను వందలు పదిహేను వందలు పదిహేను వందలు. సో అందరికి పదిహేను వందలు పడింది. అది ఆఫీసు, ఉచిత బస్సు రోజు అదే. ఎవడన్నా టికెట్ అడిగినారంటే బాగుండదు చెప్తానా. చంద్రబాబు చెప్పినాడు అది ఉచిత బస్సు, ఆఫీసు. కదిరి పోయినారా? మొన్న మా పండగ కూడా అందరు అదే దాంట్లోనే వచ్చినారు ఫ్రీ బస్సులో. మీరంతా ఫ్రీ బస్సే కదా, ఇంట్లో మీ ఆడవాళ్ళంతా ఫ్రీ బస్సు, మీరు వెనకాల మోటార్ సైకిల్లో వస్తారు. నిరుద్యోగ భృతి అదైతే పర్వాలేదు, మూడు వేలు అన్నాడు, బాగా పడుతుంది, దాంట్లో ఇబ్బంది లేదు. నెల నెల ఒకటో తేదీకైనా ఆరు గంటలకైనా ఇది కూడా ఎన్ని గంటలకు? అదేదో మనం దీని మీద రాస్తా అంటాం చూడు ఇంతకుముందు పల్లెలలో, ఓ శ్రీ రేపురా అని. ఇది ఇంతకుముందు కూడా మూడు వేలు ఉంటాయంటప్ప, పెరిగింది కాస్ట్లీ కదా ఇతను. ఇంకా యాభై ఏళ్ళకే పెన్షను, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకంతా యాభై ఏళ్ళకే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఏం పుల్లయ్య, యాభై ఏళ్ళకి వచ్చిందే లేదా పెన్షన్? నువ్వు ఆధార్ మార్పించుకున్నావంటే వయసు తక్కువ కనపడదు, నాకు ఈ పాటు పడిపోయింది నీకు కూడా. విద్యా దీవెన, పిల్లలు చదువుకుంటా అంటే నేను గుడ్ మార్నింగ్ తిరుగుతా అన్నప్పుడు బటన్ ఒత్తింటాడు, రెండు రోజులు లేట్ అయితే చాలు, సార్ ఇంకా వల్ల, సార్ ఇంకా వల్ల, సార్ ఇంకా వల్ల అని. ఇప్పుడు సంవత్సరం అవుతుంది, అడిగేవాడు లేడే, అడిగేవాడు లేడు, వినేవాడు లేడు, ఇచ్చేవాడు అసలుకి లేడు. అంటే నాకు అర్థం ఏంటంటే, అడుగుతా అంటే మన తిరుగుతా అంటే అడిగేవాడు ఎక్కువ, అడిగేవాళ్ళు ఉంటా అంటే చేసేవాడు ఎక్కువ అనమాట. ఇప్పుడు వినేవాడు లేకపోతే ఇంక అడిగేది లేదు, చేసేది లే కదా. కాబట్టి వినేవాడు కూడా లేడు. సో పిల్లలకు ఫీజు కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ.
ఇంకా పెన్షన్లు అంటున్నాడు. ఈ మధ్యన మనము ఎలక్షన్స్ టైంకి అరవై ఆరు లక్షల పెన్షన్లు వస్తాయి, ఇప్పుడు అరవై రెండు లక్షల తొంభై ఐదు అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల పెన్షన్లు తగ్గిపోయినాయి. సంవత్సరంలో అయితాంది, ఇంతవరకు కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు. ఏమంటే మా పుల్లయ్య లాంటి వాళ్ళు యాభై ఏళ్ళ పెన్షన్లు తప్ప ఇంకెవరికి కానీ వచ్చిన దాఖలాలు లేవు. అంతే కదా, యాభై ఏళ్ళ పెన్షన్, ఒక పెన్షన్ కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు, సంవత్సరం దాటుతుంది. ప్రతి నాకు తెలిసి ఒకటే ప్రోగ్రామ్ సక్సెస్ గా ఫుల్ గా జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఏంటంటే అమరావతిలో నీళ్లు తోడే కార్యక్రమం ఒకటి. మోటార్లు ఎప్పుడు రన్ అవుతానే ఉంటాయి పాపం, ఈ సంవత్సరం పాటు ఎప్పుడు నిలిచిపోలే మోటారు. రెండోది అది అది కంటిన్యూస్లీ ఇసుక మట్టి అంతా. రెండోది ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ వస్తాడు చంద్రబాబు, ఇలా పోతా అంటాడు, ఏమ్మా బాగున్నారా, పెన్షన్ బాగా అందుతుంది ఒకటో తేదీ. కలెక్టర్ ఇక్కడ ఈయనకి ఇమ్మీడియట్ గా ఒక బంకు పెట్టేయండి, ఓ బంకు పెట్టేయండి, ఆ నా కొడుకు కారు కావాలా సార్ అంటే దాని కింద ఎస్సీ దాని కింద ఒక కారు ఇచ్చేసేయండి అమ్మా, ఒక కారు ఇచ్చేసేయండి. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ప్రతి నెల అంతే. నిన్న ఆడ చూసిన, మొన్న ఆడుకో సెలూన్ షాప్లోకి పోయినాడు పాపం. సెలూన్ షాప్లోకి వచ్చాడు పాపం, చేయించుకుని పోతాడులే అదన్నా లెక్కిచ్చాడేమో అనుకున్నాడు పాపం, అది ఉత్త మాటలే చెప్పిపోయినాడు. ఆడు ఒక షాప్ పెట్టినాడు, నీకు ఇంకొక షాపు నీకు ఒక కారు అని. ఎట్లా తయారైతుందో ఏమో, ఒకే పాలు చెప్తున్నాడు. మార్కెట్లో పోయి బీరకాయలు కొనడము, ఈ ఇంకా ఇంకా ఈ ఆర్టిస్టులు ఇవన్నీ ఎక్కడెక్కడి నుంచి ఒకటే పోవడం. ఒకటో తేదీ మాత్రం ఖచ్చితంగా ఒక టెలి సీరియల్ పది నిమిషాలకు తయారవుతుంది, ఖచ్చితంగా ఒక బిట్ అయితే వదులుతాడు ప్రతి ఒకటో తేదీకి అయితే ఒక ఒకటైతే వదులుతాడు. ఆ విధంగా ఇంకా ఈ కూటమి వచ్చాక హత్యలు, దాడులు, సరే అవి దాని గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ఈ లెక్క చెప్పి మళ్ళీ మన లెక్క తగ్గించుకోకూడదు కదా, ఈ లెక్క చెప్పి మన లెక్క కూడా తగ్గించుకోకూడదు. సో ఇవి కొన్ని మాటకి. ఆ Dharmavaram లో చేనేతలకు వస్తుంది ప్రతి నెల ఇరవై నాలుగు వేలు మా దండిగా వస్తుంది. ఇరవై నాలుగు వేలు ముప్పై అది ముప్పై చేసినట్టున్నాడు
సంవత్సరం ఒక రోజు కూడా మారదన్నావు.
అందరికి. ఈ విధంగా మనల్ని Chandrababu Naidu గారు, ముఖ్యంగా పవన్ కల్యాణ్, ఆయన అయితే ఆయన ఆవేశానికైతే హద్దే లేదు. ఆయన ఓడాలు, ఆయన కథ, అసలు ముప్పై వేల మందిని మా వాలంటీర్లు ఎత్తపోయినారని చెప్పి ఇంతవరకు ముగ్గురిని చూపించలేకపోయారు.
లెక్క తెలియదు.
ఆ సినిమా షూటింగ్, ఏం సినిమా షూటింగ్ పోతా నిన్నే ఆ బాక్స్ అమ్ముకోవడానికి చచ్చిపోతున్నాడు. హరిహర వీరమల్లు సినిమా అమ్ముకోవడానికి ఆ థియేటర్లో సీజ్ షిప్ అనే సీజ్ the theatre అని చెప్పా, బాక్సులు పోయి వాడు లేకుండా పోయినాడు. అదే మనం చేసినాం అనుకో, చిరంజీవి అయితే ఇంకా పెద్ద వీళ్ళన్న ఆర్టిస్ట్, సార్ నమస్తే సార్ శాలువా ఇది కప్పుకుంటేది, మళ్ళీ బయటకు వచ్చి తమ్మునికి చెప్పేది, ఇతను ఊగి ఊగిపోయేది, దిల్ రాజు అదే మీటింగ్ నువ్వు ఓటు రెడ్డి కదా అని చెప్పేసి. ఎంత అంటే అంత తిక్కోళ్ళు అని చేసినాడు. ఒకసారి అది మనల్ని ఎప్పుడు చేస్తూనే ఉంటా అంటాడు, మళ్ళీ మళ్ళీ అదే దారి ఏమంటాడు. ఎందుకంటే రోషం లేని బతుకులు అయిపోయాయి మనకి. పౌరుషంగా అరే ఇట్లా మోసం చేసినాడు, మామూలుగా ఒకసారి సిటీలు ఎగరగొట్టి మళ్ళీ ఊర్లోకి వచ్చాని మనం పట్టేసుకొని కొడతా అంటారు. ఇంతమందికి ఇన్ని హామీలు ఇచ్చి ఎగరగొట్టి అన్ని చేసిన తర్వాత కూడా ఈ విధంగా మోసం చేసుకుంటారు. నాకు అదే ఆ దీంట్లో ఉంటుంది చూడు, దానవీర శూరకర్ణలో ధృతరాష్ట్రుడు ఆమెను పాంచాలిని కొడితే దుర్యోధ అది ధర్మరాజు దుశ్శాసన పంపించి పట్టిస్తాడు, పంపిస్తాడు. పంపిస్తే ఆమె అంటది తన్నోడు, ఇది అర్థం కాకుండా పోయిన పరిస్థితి అనమాట. అంటే వాళ్ళు ఓడిపోయి నన్ను ఓడించినాడు అంటారు పాంచాలి. ఎవరు అతను ఓడిపోయి నేను ఓడిపోయినానా, నేను ఓడిపోయి తను ఓడిపోయినాను. మన పరిస్థితి అట్లే ఉంది, జనాల పరిస్థితి అట్లే ఉంది. జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం వల్ల ఎవరికి నష్టం వచ్చింది? సరే మన దానిలో అయితే మనకు జనాలకు కార్యకర్తలకు నష్టం వచ్చింది లేకుంటే అనుకోవచ్చు. జనమే కదా బాధపడుతుండేది, జనాలే కదా ఇబ్బంది పడుతుండేది. రైతు ఇబ్బంది పడుతున్నాడు, కర్షకుడు ఇబ్బంది పడుతున్నాడు, కార్మికుడు ఇబ్బంది పడుతున్నాడు, ప్రతి వాడు ఇబ్బంది పడుతున్నాడు. ఏ ఏ సోకాల్డ్ సాహుకారులు లెక్కలున్న వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు. జనాల దగ్గర డబ్బులు ఉంటాయి కదా, వాళ్ళకి వ్యాపారాలు జరిగేది. మనం ఫస్ట్ అనుకుంటా అంటే వాళ్ళకి వ్యాపారాలు జరుగుతాయి? పేదవాడు ఫస్ట్తో ఉంటే ధనవంతుల దగ్గర కూడా ఏం డబ్బులు. ఎవరు ఇక్కడ బాగుపడతా ఉండేదంటే ఈ ముగ్గురు, పవన్ కల్యాణ్, లోకేష్, చంద్రబాబు. ఈ ముగ్గురు మాత్రం బాగా బాగా బాగుపడుతున్నారు, బాగా హెలికాప్టర్లు తిరుగుతున్నాయి, బాగా కొత్త కొత్తగా తిరుగుతున్నారు నెలలు. కాబట్టి మనం కూడా ఈ వెన్నుపోటు ఏ రోజైతే మనల్ని అందరినీ కూడా ప్రజాస్వామ్యంలో ఒక ఎప్పుడూ లేని విధంగా ఒక చారిత్రాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన నిర్ణయాల వల్ల ప్రజల ప్రజల బతుకులు బాగుపడతాయి. పేదలకు చదువు చదివించాలి, ఒక ఉన్నతమైన స్థాయికి చదివించాలి అంటే వాళ్ళకు ఆర్థికంగా భారం ఉండకూడదు. ఆ చదువు అంతా కూడా ఉచితంగా చెప్పాలి, ఉచితంగా నేర్పించాలి అనే ఒక బాధ్యత తీసుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆ విధంగా తీసుకున్నారు కాబట్టి ఆ విధంగా ఎంతో మంది ఈరోజు గ్రాడ్యుయేట్ గా పాస్ అయిపోయినారు. ఈరోజు ఉద్యోగస్తుల్లో కూడా చూసినాం, ఎన్నెన్నో హామీలు చెప్పినాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా ఉంది. మనకన్నా రెండేళ్ళు మూడేళ్ల తర్వాత ధర్నా చేసినారు, వీళ్ళకి ఇప్పుడు ఆరు నెలలకే ధర్నాలు చేస్తున్నారు.
మనకన్నా పాపం ఎలక్షన్ల వరకు ఎవరు మాట్లాడలేవు, అందరూ ఓటేస్తానట్టు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఏడిపోయినా కానీ జనాలే తిడుతున్నారు. ఆరు నెలలకే మొదలుపెట్టింది. ఏమంటే కేవలం ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకొని అందరినీ బూచుగా చేసుకొని రాజకీయం చేయాలా, ఎలక్షన్స్ చేసుకోవాలనే ఒక ఆలోచనతో ఉన్నారు. డెఫినెట్ గానే ఒక సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వం ఏదే కానీ లేదు, ఇంత వ్యతిరేకత తీసుకొని వచ్చిన ప్రభుత్వం ఏదే కానీ లేదు. ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తారు ఈ దోపిడీకి, ఈ దౌర్జన్యాలకు అంతా కూడా. ఈ దోపిడీ కూడా ఖచ్చితంగా ఇది చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ Chandrababu Naidu గారికి వచ్చే ఎలక్షన్స్ లో ప్రజలు మేల్కొనాలి, ప్రజలు ఆలోచించాలి, ఎవరు మనకు న్యాయం చేశాడు అని. ఒక మండల స్థాయి నుంచి అకే వికేంద్రీకరణ దిశగా తీసుకొని వచ్చి రెండు వేల ఇళ్లకు ఒక సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి, ఈరోజు చూడండి, ఒక చిన్న ఊర్లో పోతున్న ఒక హాస్పిటల్ ఉంటుంది, ఒక డాక్టర్ ఇద్దరు నర్సులు ఉంటారు. రోజు ఒక యాభై అరవై మందికి ఒక వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి చూసుకుని వచ్చింది. ఒక విలేజ్ క్లినిక్లను తీసుకొని రావడం జరిగింది. మనం కూడా అదేవిధంగా ఒక డాక్టర్ని పంపించినాడు, ఇంటింటికి పంపించినాడు, ఏం రోగాలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, బీపీలు ఉన్నాయి, అన్ని చెక్ చేయండి అంటే. ఇప్పుడు హాస్పిటల్లో పోతే చూసేవాడు కరువు అయిపోయినాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రాబోయే కాలంలో Chandrababu Naidu ఈ కూటమి చేస్తున్న దౌర్జన్యాల మీద పోరాడాలి. పోరాడి ఖచ్చితంగా కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గతంలో కంటే ఎక్కువ సీట్లతో, ఎక్కువ మెజార్టీలతో తీసుకొని వచ్చే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కాబట్టి జనంది కూడా, పబ్లిక్ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా మా ఆర్డీఓకేమో వినతి పత్రం ఇవ్వాలంటున్నాడు. మా ఆర్డీఓ చూస్తా అంటే ఇసుక మట్టి అంతా బాగా ఎత్తుతున్నాడు. ఇంకెవరికి ఇలా నేను దొంగకే ఇచ్చినట్టు ఉంటుంది నాది ఆలోచన. నేనే దొంగకే యాప్ లెక్కెత్తుతానంటే నెల నెల పది లక్షలు ఎత్తి ఇచ్చాడు అంటే నేను యాప్కే ఇచ్చావు మా బాప మీరే పోయించుకోపండి, నేను ఈయనే ఉంటా పై రాకండి. ఈ యాప్ ఆధ్వర్యంలోనే జరుగుతుందంట దందా అంతా. డెఫినెట్ గా ఎవరైతే అధికారులు ఈ విధంగా ఉంది కదా అని చట్ట వ్యతిరేకంగా చేసినారు ఖచ్చితంగా శిక్షార్హులే. ఇది పోతుంది, ఆడొచ్చది సబ్ జైలు అంతా Dharmavaram వాటర్ అవుతాను ఆడ కూర్చున్నాడు. ఈడ పోతుంది, ఆడొస్తుంది, ఆడొస్తుంది. ఈ ఆఫీస్ కావాలంటే ఆ ఆఫీసు, ఏదో ఒక ఆఫీస్కి అయితే ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్ గా అందరూ కూడా చట్ట వ్యతిరేకంగా అత్యుత్సాహంగా చేస్తున్నారు. దీనికి ఇంకెవరు చూడటం లేదులే, మేము ఏం చేసినా అనుకునే వాళ్ళందరికీ కూడా తగిన విధంగా బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
ఏం పా ఇచ్చినారా? లేదా? ఏదన్నా క్యాష్ తీసుకోప్పా, పని అవుతుంది. లేడా? లేడా? ఆయమ్మ ఉంటా చూడు, ఏవో గోడలు కతికేయండి, మామూలు మనం చేస్తా అంటారు ఇప్పుడు. ఏం పా అర్జీలు తీసుకోవడానికి కూడా లేరన్నా? ఏమంట? ఆర్డీఓ గారు గుడ్ మార్నింగ్. ఆర్డీఓ గారు ఒకసారి Kethireddy చూడండి మొహము. నన్ను చాలాసార్లు గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. Thank you very much.
ఎవరికి?
జాబీర్కా?
అన్నారు సార్, ఒక్క నిమిషం.
ఈరోజు
వెనుకోటి దినోత్సవ కార్యక్రమంలో భాగంగా
నేను ముందు
ప్రభుత్వం ఏ విధంగా
జెండా జెండా తీసే తీసే కంటి మీద తీసే.
ఎన్ని హామీలు, ఏ విధమైన అబద్ధపు ప్రజల్ని ప్రతి ఆఫీస్లోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. డెఫినెట్గా రాజకీయాల్లో ఒక క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ చెప్పిన ప్రతి హామీ కోసం నిరంతరం కష్టపడ్డారు. ఆ హామీలు అమలు చేసే విధంగా చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు, అదేవిధంగా అరాచకాలు తప్ప వేరేది ఏదీ లేదు. ప్రజలు ఇప్పుడైనా కానీ జాగృతి పడి మేల్కొని రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మోసపోకండి అని చెప్పేసి నేను కోరుతున్నాను. దయచేసి మోసపోకండి. ఎన్నాళ్ళు ఈ విధంగా మీరు మోసపోతారు? ఏ విధంగా Chandrababu Naidu హామీలు, మీకు ఏ నాయకుడు అయితే మంచి చేశాడో ఆ నాయకుడి వెంట మనం నిలబడాల్సిన బాధ్యత, లేకపోతే మంచి చేసేవాడే కనుమరుగవుతాడని చెప్పేసి తెలియజేస్తాను. Thank you.